Back to news. Tirumala laddu వ్యవహారంలో సిట్ బృందం దర్యాప్తు చేపట్టింది. కల్తీ నెయ్యి విషయంపై నేడు తిరుమలలో సిట్ బృందం ఎంక్వైరీ చేయనుంది. మూడు రోజుల పాటు సిట్ దర్యాప్తు దర్యాప్తు కొనసాగనుంది. నమోదైన కేసు వివరాల ఆధారంగా సిట్ దర్యాప్తు చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. tirumala laddu వ్యవహారంలో సిట్ బృందం దర్యాప్తు చేపట్టింది. కల్తీ నెయ్యి విషయంపై నేడు తిరుమలలో సిట్ బృందం ఎంక్వైరీ చేయనుంది. మూడు రోజుల పాటు సిట్ దర్యాప్తు కొనసాగనుంది. నమోదైన కేసు వివరాల ఆధారంగా సిట్ దర్యాప్తు చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. మనం చూస్తున్నాం తిరుమలలో లడ్డీ లడ్డు వివాదానికి సంబంధించిన విషయం ఏ విధంగా టర్న్స్ తిరుగుతుందో, మలుపులు తిరుగుతుందో. అయితే దీనికి సంబంధించి నిజానిజాలేంటి, వాస్తవాలేంటి, నిజంగానే లడ్డూలో ఉపయోగించినటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందా అని తెలియచేయడానికి ఏపీ సర్కార్ సిట్ అయితే వేసింది. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు సిట్ బృందం తిరుమలలో ఈ లడ్డూకు సంబంధించిన వ్యవహారంపై విచారణ చేపడుతుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. వర్మ,
ఆశ, లడ్డు వ్యవహారం పైన ఇప్పటికే ఏపీ ప్రభుత్వం సిట్టు నియమించింది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు నుంచే సిట్టు బృందం తన పని అయితే మొదలు పెట్టనుంది. సిట్ టీం చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠి సీనియర్ ఐపీఎస్ అధికారి ఆధ్వర్యంలో బృందం ఈ రోజు తిరుపతి, తిరుమలలో పర్యటించనుంది. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ లడ్డు అంశం పైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఆ నివేదికని ప్రభుత్వానికి అందజేసే అవకాశం అయితే ఉంది. ఇక సిట్టు బృందం ప్రస్తుతం ఏదైతే మెయిన్ గా ఏఆర్ డైరీ కంపెనీ పైన ప్రస్తుతం అయితే విచారణ ఇక్కడి నుంచి మొదలు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే టీటీడీ మార్కెటింగ్ విభాగం దీనిపైన తిరుపతి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా చేసింది. కల్తీ నెయ్యిని టీటీడీకి సరఫరా చేశారు. అందువల్ల దాంట్లో నాలుగు ట్యాంకర్లను ఈ లడ్డూల తయారీలో ఆ కల్తీ నెయ్యిని వినియోగించినట్టు కూడా టీటీడీ తన ఫిర్యాదులు చాలా స్పష్టంగా చెప్పింది. అలాగే దీంతో ప్రధానంగా ఏఆర్ కంపెనీకి సంబంధించి కూడా ఆ ఏదైతే ఎఫ్ఐఆర్ ఉందో ఆ ఎఫ్ఐఆర్ కూడా పరిశీలించి దానికి సంబంధించి కూడా విచారణ చేసే అవకాశం ఉంది. అలాగే ఈరోజు తిరుమలకు వెళ్ళనున్నారు. తిరుమలకు వెళ్లే లడ్డు కేంద్రాన్ని కూడా సిట్టు బృందం పరిశీలించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే టీటీడీకి సంబంధించి గతంలో ఈ ఏదైతే ఏఆర్ కంపెనీకి సంబంధించి టెండర్లు వ్యవహారం ఎలా జరిగింది, దాంట్లో దాని వెనక ఎవరున్నారు, అప్పుడు టెండర్ల సందర్భంగా నాణ్యత ప్రమాణాలు ఎందుకు పరిశీలించలేదు, ఇవన్నీ కూడా ఈ బృందం నివేదికలో ఇచ్చే అవకాశం ఉంది. ఇందులో భాగంగానే మాజీ మాజీ ఒకవేళ కుదిరితే మాజీ టీటీడీ చైర్మన్ గాని, పాలక మండలి సభ్యులను గాని, అప్పుడే అధికారులను గాని వీళ్ళందరినీ కూడా సిట్టు బృందం విచారించే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తం మీద ఈ రోజు నుంచి సిట్ తన పని ప్రారంభించిన
సో వర్మ, ఈ మూడు రోజుల్లో ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందనుకోవచ్చా? ఈ సిట్ దర్యాప్తు తర్వాత ఈ మూడు రోజుల్లో విచారణ కంప్లీట్ అయ్యి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏం జరిగింది, ఎంత జరిగింది, ఎవరు దీంట్లో పార్టిసిపేట్ చేశారు, ఈ వివరాలన్నీ కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ఒకవేళ మూడు రోజులు అంటే సమయం సరిపోదనే చెప్పొచ్చు. ఎందుకంటే నెయ్యికి సంబంధించి కొనుగోలు వ్యవహారాలు కూలంకషంగా మొత్తం పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. టీటీడీ ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటిస్తోంది, టీటీడీ నెయ్యి ట్యాంకర్ల టెండర్లు ఎలా జరుగుతున్నాయి, ట్యాంకర్ వచ్చిన తర్వాత టీటీడీ ఏదైతే గత పాలక మండలి చైర్మన్ చెప్తున్నారో మూడు రకాల టెస్టులు మాజీ ముఖ్యమంత్రి కూడా చెప్పారు, మూడు రకాల టెస్టులు టీటీడీ నిర్వహిస్తుంది ఏ నెయ్యి ట్యాంకర్ వచ్చినా అన్నారు. ఆ టెస్టులు ఏ మేరకు ప్రమాణాలు ఉంటాయి, ఆ తర్వాత ఏదే ఎన్డీడీబీ నివేదిక ఎందుకు అని ఆ విధంగా వచ్చింది, మొత్తం కూడా అన్ని రకాలుగా పరిశీలించే అవకాశం ఉంటుంది. వీటన్నిటికి కూడా మూడు రోజుల సమయం సరిపోదని చెప్పొచ్చు. అయితే మూడు రోజుల సమయంలో ఒక ప్రాథమికంగా ఒక ఒక పరిశీలనకైతే వచ్చే అవకాశం ఉంది తప్ప మూడు రోజుల్లో మొత్తం ఈ విషయం మొత్తం టెండర్ల విషయం కానీ అప్పటి మిగతా విషయాలు కానీ నెయ్యికి సంబంధించి టీటీడీ నిబంధనలు కానీ ఇవన్నీ నాణ్యత ప్రమాణాలు ఇవన్నీ కూడా తెలియాలంటే కూడా ఇంకా సమయం పట్టే అయితే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఈ రోజు నుంచి అయితే ఏదైతే సిట్టు బృందం తన కార్యాచరణ అయితే మొదలు పెట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆ నెయ్యికి సంబంధించి అన్ని కోణాల్లో కూడా విచారణ చేపట్టి ఈ రోజు నుంచి తన పని అయితే మొదలు పెట్టే పరిస్థితి అయితే కనిపిస్తోంది. Asha.
Right Varma, thanks for the update.